విజయవాడ వరదల్లో చిక్కుకున్నటువంటి బాధితులకు అన్నం ప్యాకెట్లు, నీళ్లు, కనీస అవసరాలు తీర్చడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఓపెన్గానే అంగీకరించారు. ప్రభుత్వ ఇమేజ్ పడిపోతుంది, కాపాడుకోవాలి అన్నారు ఆయన. కొందరు జగన్ భక్త అధికారుల వల్ల ఇలా జరిగింది అన్నారు. మా వాళ్ళు తప్పులు చేసినా, మంత్రులు తప్పులు చేసినా చర్యలు తీసుకుంటామన్నారు. మృతదేహం కళ్ళ ముందే పడి ఉంది, దాన్ని కనుక పక్కకు తీసేయలేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారే వివిధ సందర్భాల్లో ఈ రెండు మూడు రోజుల్లో చేసినటువంటి వ్యాఖ్యలు ప్రభుత్వం వైఫల్యం చెందింది అనే నిజాన్ని ఖచ్చితంగా మన కళ్ళ ముందుకైతే తీసుకొస్తుంది. వీళ్ళేమో ఆహార పట్లాలు పంపిస్తామంటున్నారు, అవేమో క్షేత్రస్థాయికి చేరలేదంటున్నారు. మధ్యలో మరి తీసుకువెళ్ళే వ్యవస్థ ఏమైందో, ఆ వ్యవస్థను మంచిగా ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం ఎందుకు మంచిగా మానిటరింగ్ చేయలేకపోయిందో నో ఆన్సర్. బట్ వాళ్ళు దీన్ని రాజకీయ కోణంలో జగన్ మీద, జగన్ భక్త అధికారుల మీద అని ఇప్పటికీ వాళ్ళ మీద తోసేసే ప్రయత్నం చేయడం నిజంగానే ఈ వరదల లాంటి విషాదమే, అది కూడా బాధాకరమే. ఈ క్రమంలో కొంచెం అట్లా వరద తగ్గుముఖం కొంచెం పట్టగానే ఎక్కడికక్కడ సహాయం చేసే వాళ్ళు రంగంలోకి దిగారు. కొన్ని కొన్ని సంస్థలు, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల లీటర్ లీటర్ వాటర్ బాటిళ్ళు ఏకంగా నడుముల లోతుకు పైన ఉన్న నీళ్ళలో కూడా వాళ్ళు వెళ్ళి స్వయాన బాధితులకు చేతికి అందిస్తున్నారు. వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం అసలు ఇట్లా విసిరి వేయకండి, మీరు వెళ్ళి చేతులకి అందించండి, వేస్ట్ చేయకండి అని చెప్పి తను చాలా స్పష్టంగా చెప్పారని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. వాళ్ళు ఫీల్డ్లోకి దిగి అయితే అందిస్తూ ఉన్నారు. మరొక వైపు చాలా ఆశ్చర్యం అనిపించింది, చాలా దగ్గర మీడియా కన్నా వెళ్ళి మైకులు పెడుతూ ఉంటే ఈ బాధితులు చెబుతూ ఉన్నారు, మా వాలంటీర్ వచ్చి అదిగో మాకు రెండు రోజుల తర్వాత ఆహారం అందింది, మూడు రోజుల తర్వాత నీళ్లు అందినాయి, మా వాలంటీర్ వచ్చి ఆహారం అందించారు, మా వాలంటీర్ వచ్చి నీళ్లు అందించారు అని చెబుతున్నారు. ఏంటి ఆశ్చర్యం అనిపించింది. తర్వాత తెలుసుకుంటే ఎస్, వాలంటీర్లు అక్కడ రంగంలోకి దిగారు. ఈ ట్రాక్టర్ల దగ్గర మరికొన్ని వెహికల్స్ దగ్గర ఏదైతే ఆహారము, ఆహార పొట్లాలు, నీళ్లు అందిస్తూ ఉన్నారో వాటిని తీసుకొని వాలంటీర్లు నేరుగా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అందిస్తున్నారు. అధికారులు, పోలీసులు వెళ్ళలేని చోటు కూడా వీళ్ళు వెళ్ళి అందిస్తున్నారు. మరి ప్రభుత్వం వీళ్ళను ఉపయోగించుకుంటుందా, లేకపోతే వాళ్ళ కష్టాలు చూడలేక వీళ్ళే రంగంలోకి దిగారా తెలియదు. మళ్ళీ వాలంటీర్ల లైన్ నేరుగా వెళ్ళి చేతులకు వెళ్ళి అందిస్తూ ఉన్నారు. చాలామంది మా వాలంటీర్ వచ్చారు, మాకు అందించారని చెప్పి ఆనందంగా చెబుతూ ఉన్నారు. పాపం అంత విషాదంలో కూడా అందిందనే ఆనందం, రెండు మూడు రోజుల తర్వాత ఆహారం అందింది, నీళ్ళు అందాయని చెప్పి ఆనందంలో.
మళ్ళీ వాలంటీర్ల సేవలు అనేటివి లైన్లోకి వచ్చాయనిపించింది. కనీసం ఇటువంటి కష్టకాలంలోనైనా పోలీసులు అధికారులు లేని చోటికైనా వాళ్ళు వెళ్ళగలుగుతారు, వెళ్ళ వెళ్ళగలరు కూడా. ఎందుకంటే క్షేత్రస్థాయిలో మొత్తం వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఐడియా ఉంటుంది. వాలంటీర్లకు మొత్తం తెలుసు, ఏ ఇల్లు ఏ ఇంట్లో వాళ్ళు ముసలోళ్ళు ఉంటారు, ఏ ఇంట్లో వాళ్ళు కదలలేని వాళ్ళు ఉంటారు, ఎవరికి సహాయం ఎక్కువ అవసరం అవుతుంది, మొత్తం కంప్లీట్గా వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో దాని ప్రకారం వెళ్ళి ఏది ఇంపార్టెంట్, ఏది ఎమర్జెన్సీ, ఇవన్నీ కనుక వాళ్ళైతే బ్రహ్మాండంగా చేయగలిగేవాళ్ళు. డెఫినెట్లీ విజయవాడ వరదల్లో ప్రభుత్వం వైఫల్యం చెందింది అని అంటే అందులో మెజారిటీ భాగం మాత్రం వాలంటీర్లను వీళ్ళు నెగ్లెక్ట్ చేయడం, వాలంటీర్లను ఉపయోగించుకోకుండా ఉండడమే. కనీసం ఇప్పుడైనా కొన్ని చోట్ల వాలంటీర్లు రంగంలో దిగి అందిస్తూ ఉంటే ఆ బాధితులు పాపం ఈ విషయాన్ని ఆనందంగా పంచుకుంటుండడం సంతోషం అనిపించింది. అంటే ఇంత విషాదకరంలో కూడా సంతోషంగా అనిపించింది.